అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ హెయిర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్తో చాలామంది సఫర్ అవుతూ ఉంటారు. నేను నాతో సహా, నాకు ఊడిపోయింది అనుకోండి ఎలాగో, కానీ ఈ హెయిర్ ఫాల్ ఉండడము, హెయిర్ కాస్త చిట్లిపోయినట్టు ఉండడము, ఇవన్నీ రకరకాల సమస్యలు. అది ఏజ్తో కూడా సంబంధం ఉండట్లేదు ఈ రోజుల్లో. అందుకని ఇటువంటి ప్రాబ్లం నుంచి బయటపడాలంటే ప్రతిరోజు మన ఆహారంలో ఒక పదార్థం ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. ఏంటో తెలుసా? అవిసెలు, ఫ్లాక్స్ సీడ్స్ అంటారు. ఈ అవిసె గింజల్ని మీరు ఎఫెక్టివ్గా కానీ వాడుకోగలిగితే మీకు హెయిర్కి సంబంధించినటువంటి అన్ని రకాల సమస్యలకి ఇది సమాధానం చెప్తుంది. అంటే దీనిలో lignans అని చెప్పి ఉంటాయి, ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. మీరు తీసుకునేటువంటి ఏ ఆయిల్ అయినా సరే, హెయిర్కి సంబంధించినటువంటి ఏ ప్రోడక్ట్లు అయినా సరే ఈ lignans ఉంటాయి. ముఖ్యంగా అవిసె గింజల నుంచి తీసినటువంటి lignans అద్భుతంగా పనిచేస్తాయి దీనికి. ఇది యాంటీ ఆక్సిడెంట్ లాగా పనిచేస్తుంది. దానివల్ల ఈ ఫ్రీ రాడికల్స్ అనేటివి రావు, దానివల్ల హెయిర్ ఫాలికల్స్ డ్యామేజ్ కాకుండా ఉంటాయి. రెండోది, ఇది టెస్టోస్టెరాన్ డిహెచ్ఏగా మార్చడం మార్చకుండా ఆపుతుంది. దానివల్ల హెయిర్ ఫాలికల్ తొందరగా డ్యామేజ్ కాదు. యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్ లాగా పనిచేస్తుంది. దాంతో అక్కడ ఈ చుండ్రు రావడము, ఇన్ఫెక్షన్ కావడము, స్కాల్ప్ ఇరిటేషన్ ఉండడము ఇటువంటివి తగ్గుతాయి. హెయిర్ ఫాలికల్ డ్రై కావడం ఆగిపోతుంది. బెస్ట్ మాయిశ్చరైజర్ ఇది. దీన్ని వాడడం వల్ల మీకు స్కాల్ప్ మాయిశ్చరైజింగ్, హైడ్రేషన్ మెయింటైన్ అవుతూ ఉంటుంది. ఆ వెంట్రుకలు చిట్లిపోవడం ఇటువంటివి జరగకుండా ఉంటాయి. అలాగే ఇది కెరటిన్, కెరటిన్ డెవలపర్. అంటే కెరటిన్ డెవలప్మెంట్ వల్ల ఏమవుతుందంటే మీకు అర్లీ వైట్ హెయిర్, బాల నెరుపు అంటారు చూసారా, అటువంటి ప్రాబ్లం రాకుండా ఉంటుంది. వచ్చినటువంటి ప్రాబ్లం కూడా క్లియర్ చేసుకోవచ్చు దీంతో. బయట వాడేటువంటి అన్ని రకాల ఫార్ములాస్లో కూడా ఇదే ఉంటుంది. దీనిలో ఫైబర్ రిచ్ ఉంటుంది. అలాగే దీంట్లో ఉండేటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ బాగా అబ్జర్వ్, న్యూట్రిషనల్ సప్లై బాగా చేస్తుంది. ఫైబర్ రిచ్ ఉంటుంది కాబట్టి మీకు హెయిర్ అనేది తొందరగా డ్యామేజ్ కాకుండా చూస్తుంది. ఎన్ని బెనిఫిట్స్ దీంట్లో ఉన్నాయి, అన్ని రకాలు మనకు వచ్చేటువంటి ప్రతి సమస్యకు కూడా ఇది సమాధానం చెప్తుంది. కాబట్టి ఈ అవిసె గింజలు వాడుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనం కూరలో వాడుకోవచ్చు. అవిసె గింజలు పౌడర్ లెక్క వేయించేసి పౌడర్ చేసుకోండి. పౌడర్ చేసుకొని దాని కూరలో ఏ కూర చేసినా దాంట్లో ఒక స్పూన్ అవిసె గింజలు వేయాలని పెట్టుకోండి. అవిసె గింజల్ని మొలకల లెక్క కూడా తీసుకుంటారు. ఫ్లాక్స్ సీడ్స్ స్ప్రౌట్స్ నీళ్ళలో నానబెట్టి కొంచెం జిడ్డు అవుతాయి. నీళ్ళలో నానబెట్టేసి మూట కట్టేస్తే అవి కూడా మొలకలు వస్తాయి, ఫాస్ట్ వస్తాయి ఇవి. ఇంకా అలాగే ఈ అవిసె గింజల్ని పేస్ట్ లెక్క కూడా వాడుకోవచ్చు.
అవిసె గింజల్ని పౌడర్ చేసుకొని హాట్ వాటర్తో తీసుకోవడం ఎటువంటివి చేయొచ్చు. ఇవన్నీ ఇంటర్నల్గా మీరు తీసుకునేవి. ఇవి చేస్తూ ఉంటే దీంట్లో ఉండేటువంటి కంటెంట్స్ బాడీకి వస్తాయి. అలా బాడీకి వచ్చి అది నరిష్మెంట్ చేస్తాయి. ఎక్స్టర్నల్గా కూడా అప్లై చేసుకోవచ్చు. ఆ ఎక్స్టర్నల్గా అప్లై చేసే ఫార్ములా నేను చెప్తాను. దీనికి ఫ్లాక్స్ సీడ్స్కి ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కదా, దీనికి ఆలివ్ ఆయిల్ ఒకటి మనం యాడ్ చేసుకోవాలి. ఆలివ్ ఆయిల్ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అక్కడ స్కాల్ప్కి అప్లై చేస్తే దాంట్లో ఉండేటువంటి ఫైటోకెమికల్స్ అక్కడ ఉన్నటువంటి స్కిన్ మొత్తం డ్రై చేసి స్కాల్ప్ నరిష్మెంట్ అనేది బాగా జరుగుతుంది. దాంతో తొందరగా అబ్జార్బ్ చేసుకోగలుగుతాయి న్యూట్రియంట్స్ని. అలాగే మాయిశ్చరైజింగ్ చేసి అక్కడ హైడ్రేషన్ పెంచుతుంది కాబట్టి తొందరగా చిట్లేటువంటి అవకాశం ఉండదు. డ్రైయే కాదు మీ స్కిన్ అసలు. అలాగే నిమ్మరసం ఎందుకు సెలెక్ట్ చేసుకున్నామంటే అది బెస్ట్ యాంటీ ఆక్సిడెంట్, ఇన్ఫెక్షన్ని తగ్గించేస్తుంది. దాన్ని వాడితే మనకు అక్కడ ఈ డాండ్రఫ్ రావడము, స్కాల్ప్ ఇరిటేషన్ తగ్గడము, స్కాల్ప్కి ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ వాపు రావడం, రెడ్ రావడం, అక్కడే మీకు మచ్చల్లాగా రావడం, కానీ కొన్నిసార్లు ఆ మచ్చలే సోరియాసిస్గా మారేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. ఇటువంటి జరగకుండా ఉంటాయి. అందుకని ఈ మూడింటి కాంబినేషన్ అద్భుతంగా పనిచేస్తుంది. ఒక రెండు స్పూన్లు ఆలివ్ ఆయిల్ తీసుకోండి, దానికి ఒక హాఫ్ స్పూను నిమ్మరసం కలపాలి. ఒక రెండు స్పూన్లు ఆలివ్ ఆయిల్ తీసుకోవాలి, దానికి వన్ స్పూను ఈ ఫ్లాక్స్ సీడ్ పౌడర్, అవిసె గింజల పౌడర్ కలపండి. కలిపితే అది పేస్ట్ లెక్క అవుతుంది. అయిన తర్వాత దీన్ని మీ తలకు స్కాల్ప్కి పెట్టేసి మొత్తం పెట్టేసి కనీసం మూడు గంటల సేపు కూర్చోండి. అది ఆరాలి పూర్తిగా, నీడలోనే ఆరాలి, ఎండలో కూర్చోవద్దు. ఫ్యాన్ కింద ఆరొచ్చు లేదా నీడలో ఆరొచ్చు. ఆరేదాకా వెయిట్ చేయండి. తర్వాత గోరువెచ్చని నీళ్లతో స్నానం చేయండి. షాంపూ వాడొద్దు, ఎట్టి పరిస్థితుల్లో షాంపూ వాడొద్దు. నార్మల్గా నార్మల్ ప్లెయిన్ వాటర్తో స్నానం చేసినా సరిపోతుంది. లేదు అంటే కుంకుడుకాయలు వాడమని చెప్తాం. ఈ షాంపూలు హెయిర్ హెయిర్కి సంబంధించినటువంటి స్పెషల్ షాంపూలు మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. సంజీవిని వీడియో కూడా వచ్చింది చూడండి. ఆ షాంపూ వాడుకోండి, హెర్బల్ బేస్డ్ ఉంటుంది, కంప్లీట్ హెర్బల్ బేస్డ్ అది. ఓకే, సో ఇవన్నీ ఎలాగాని చేస్తే ఆల్టర్నేట్ డే చేయొచ్చు. ఎక్కువ ఫాల్ ఉందనుకోండి ఆల్టర్నేట్ డే చేసుకో, ఇంకా ఎక్కువ ఉందనుకోండి సివియర్గా ప్రతిరోజు కూడా చేసుకోవచ్చు. కానీ మూడు గంటలు ప్రతిరోజు కేటాయించాలంటే కొంచెం కష్టం. అందుకని ఆల్టర్నేట్ డే పెట్టుకోండి. మైల్డ్గా ఉన్న వాళ్ళు వారానికి రెండు రోజులు పెట్టుకోండి. ఇది కానీ చేయగలిగితే మీ ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్ దొరుకుతుంది, ఎటువంటి కెమికల్స్ లేకుండా. ఓకే, మనం హెయిర్ ఫాల్ ఆయిల్ ఉంది కదా, కేసే సంజీవిని ఆయిల్ ఉంది, దాంట్లో ఈ ఫ్లాక్స్ సీడ్ ఆయిల్ మిక్స్ చేసి ఉంటుంది. అందుకే అది వాడితే హెయిర్ ఫాల్ కూడా బాగా కంట్రోల్లోకి వస్తుంది అని చెప్తున్నారు కదా. మనం కూడా వాడాం, చాలామంది లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి వాడుతూనే ఉన్నారు, మంచి రిజల్ట్స్ ఉన్నాయి. సో ఇవి ఇవి చేసుకోండి, ప్రతి ఒక్కరు ఇంట్లో చేస్తే వచ్చేటువంటి రిజల్ట్ కూడా షేర్ చేసుకోండి, సరేనా? మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.